ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ Vivek Chandra గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అండి. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, ఆడవాళ్ళకి సంబంధించి చాలా వరకు కూడా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ సఫర్ అయ్యే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటున్నారు. పర్టికులర్గా వాళ్ళ వైవాహిక జీవితంలో ఏదో గొడవలు అయ్యి డైవర్స్ల దాకా వెళ్ళిపోతున్నారు. ఇంట్లో ఏదో గొడవలు సాధారణంగా. అంటే న్యూమరాలజీ ప్రకారం మిస్టేక్స్ ఎక్కడ జరుగుతుందంటారు? నేమ్లో ఏమైనా తప్పు ఉందంటారా? మెజారిటీగా ఇలా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే వాళ్ళకి ఆ తప్పు ఎక్కడ జరుగుతుందంటారు?
సో మంచి ప్రశ్న అడిగారండి. ఎందుకంటే మంచి సమాజానికి ఉపయోగపడేటువంటి ప్రశ్న అడిగారు. ఈ వీడియో ఖచ్చితంగా ఆడపిల్ల ఉన్నటువంటి ప్రతి తల్లిదండ్రులు కూడా చూడవలసినటువంటి వీడియో. మీకు ఎవరైనా అక్కా చెల్లెలు ఉన్నా సరే ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. ఎందుకంటే మీకు అసలు ఏంటి ప్రాబ్లం ఏంటంటే మీకు తెలిసిపోతుంది. సో మన దగ్గరకు వచ్చినటువంటి క్లయింట్స్ డేటా బేస్ చేసుకుని మాత్రమే మనం చెప్తున్నామండి. ఇది ఎక్కడ మీకు బుక్స్లో కూడా దొరకదు. దాదాపుగా ఒక చాలామంది ఒక 1000 మంది క్లయింట్స్కి సంబంధించిన డేటా అనలైజ్ చేసిన తర్వాత నేను చెప్తున్నాను. మనకి ముఖ్యంగా ఇక్కడ మనకి లేడీస్కి సంబంధించినటువంటి మనం చూసుకుంటే 3 రకాల లెటర్స్ ఉన్నాయండి. ఈ లెటర్స్ అనేటువంటివి వాళ్ళ యొక్క ఫ్యామిలీ లైఫ్ మొత్తాన్ని కూడా చాలా అంటే చాలా డిస్టర్బ్ చేస్తున్నాయి. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే 100% అని నేను చెప్పనండి, కొంత పర్సంటేజ్, అది ఏ పర్సంటేజ్ అంత కూడా నేను చెప్తాను. నేను ముందుగా మనం తీసుకుంటేనండి ఎస్ అనేటువంటి స్టార్టింగ్ లెటర్ మనం తీసుకుందాం. ఎస్ అనేటువంటి లెటర్ చూసుకుంటే మనం ఎప్పుడైనా సరే హాఫ్ ఎయిట్ అంటారు, ఎస్ని హాఫ్ ఎయిట్ అంటారు. ఓకే, ఎస్ అనేటువంటిది ఎక్కడ స్టార్ట్ అయిద్దండి? టాప్లో ఎస్ స్టార్ట్ అయ్యిద్ది. టాప్లో ఎస్ స్టార్ట్ అయ్యి డౌన్ఫాల్ అయ్యి డౌన్ఫాల్ అయ్యి డౌన్ఫాల్ అయ్యి డౌన్ఫాల్ అయ్యి కిందకు వచ్చి పడిపోద్ది అనమాట. అందుకనే ఈ ఎస్ అనేటువంటి స్టార్టింగ్ లెటర్ ఉన్నటువంటి మగవాళ్ళైనా సరే ఆడవాళ్ళకైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ కెరియర్ ఏదైతే ఉంటుందో కెరియర్ అనేటువంటిది డౌన్ఫాల్ అవుతూ ఉంటుంది. అంటే లైఫ్లో పీక్ స్టేజ్కి వెళ్తారు, అంటే ఎవ్వరూ వాళ్ళని టచ్ చేయలేనటువంటి స్టేజ్కి వెళ్తారు. స్టేజ్కి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ లైఫ్లో ఎదగలేని స్టేజ్కి డౌన్ఫాల్ అయిపోతారు, కిందకి పడిపోతారు. అసలు వీళ్ళు పైకి ఎందుకు వెళ్ళారో వీళ్ళకే అర్థం కాదు, కిందకి ఎందుకు పడిపోతారో వీళ్ళకే అర్థం కాదు. ఎస్ అనేటువంటిది చాలా negative vibration, starting letter S అనేటువంటిది ఇది. అసలు ఇక దీనికి మగవాళ్ళలో ఓన్లీ మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా సరే ప్రొఫెషన్కి అనుగుణంగా ఫస్ట్ ఇది నెగిటివ్. ఆడవాళ్ళలో చూసుకుంటే వైవాహిక జీవితం పరంగా చూసుకున్నా సరే ఆడవాళ్ళలో నేను గమనించింది ఏంటంటే ఎస్ అనేటువంటి లెటర్ స్టార్టింగ్ లెటర్ ఉంటే కనుక ఫస్ట్ 2.5 years అండి, మొదటి 2.5 సంవత్సరాలు కూడా మ్యారేజ్ అయ్యి ఇప్పుడు ఒక కొత్త అమ్మాయి ఒక ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఏం ఎక్స్పెక్ట్ చేసిద్దండి? తన భర్త నుంచి సరైనటువంటి ప్రేమ కావాలనుకుంటుంది. అలానే కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో, అత్తమామలు ఎవరైతే ఉన్నారో, తోడికోడళ్ళు ఎవరైతే ఉన్నారో, బావమద్దులు అదే బావలు కానివ్వండి, మరుదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి ఒక ఆప్యాయత, ఒక ప్రేమ, ఒక సరైనటువంటి కమ్యూనికేషన్ అనేటువంటిది కావాలి అని కోరుకుంటుంది. కానీ ఎస్ అనేటువంటి స్టార్టింగ్ లెటర్ ఉన్నటువంటి వీళ్ళు ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ 2.5 సంవత్సరాలు వాళ్ళ అత్త వైపుల నుంచి కానివ్వండి, మామగారి వైపు నుంచి కానివ్వండి, లేదంటే భర్త వైపు నుంచి కానివ్వండి, ఒక మంచి రిలేషన్ అనేటువంటిది ఏర్పడదండి. అంటే భర్త సరిగ్గా ఉంటే అత్తమామల నుంచి పోరు స్టార్ట్ అయింది, అత్తమామలు బాగానే ఉంటే భర్త నుంచి పోరు స్టార్ట్ అయింది, వీళ్ళు బాగుంటే తోడి కోడళ్ళు బావమరుదుల నుంచి లేదంటే బావగారి నుంచి వీళ్ళ నుంచి బాగా విపరీతమైన ప్రెషర్ స్టార్ట్ అవుతుందండి. సో ఇది 100% ఉండిద్ది అంటే 100% ఉంటుందండి. ఎస్ అనేటువంటి స్టార్టింగ్ లెటర్ ఉన్నటువంటి ఆడవాళ్ళలో 40 to 60% నేను ఎల్ఐ చేసిన డేటా అండి. ఈ 40 to 60%లో కూడా మ్యాక్సిమం చాలామంది కూడా ఈ 2.5 సంవత్సరాలు తట్టుకోలేక విడాకులు తీసుకున్నటువంటి క్లయింట్స్ నా దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. దాంతోపాటుగా ఏంటంటే తట్టుకో నిలబడిన వాళ్ళు ఒక 3-3.5 ఇయర్స్ తర్వాత నిలదొక్కున్నారండి. కానీ ఏంటంటే ఆ కొత్త నెగిటివిటీ అనేటువంటిది, ఆ పాత జ్ఞాపకాల నెగిటివిటీ అలానే ఉంటుంది కాబట్టి ఫ్యామిలీ అనేటువంటిది కొంత డిస్టర్బ్గానే ఉంటుంది. ఇక నెక్స్ట్ లెటర్ అండి, ఇది కరోనా కంటే భయంకరమైన లెటర్ ఇది. ఓకేనా? అసలు ఈ లెటర్ ఆడవాళ్ళ జీవితంలో పేరులో రాకుండా ఉంటే చాలా మంచిదండి. ఆ అక్షరం వచ్చేసి టీ లెటరు. టీ లెటర్ అంటే తెలుగులో తా అనేటువంటి ఆల్ఫాబెట్ అండి. ఓకే, మీకు నేను అంటే మనం ఏదో ఊరకనే చెప్పడం కాదు, మీకు ఎగ్జాంపుల్ చెప్తాను నేను, మీకు చాలా బాగా అర్థం. సెలబ్రిటీ ఎగ్జాంపుల్ చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు మా ఇంటి పక్కన ఉన్న ఎల్లమ్మ సుబ్బమ్మ చెప్పాను అనుకో, అరే ఈయన ఏదో పేర్లు చెప్తున్నాడు అనుకో, అదే నేను సెలబ్రిటీస్ అనుకో వాళ్ళ గురించి మీకు తెలిసింది.
అవును అవును,
ఎందుకంటే మనకి మన జీవితం కంటే కూడా ఎదుటి వాళ్ళ జీవితం తొంగి చూడటం అంటే చాలా సరదా ఉంటుంది మనకి. కాబట్టి మనం అందరూ సెలబ్రిటీస్ని చూస్తూ ఉంటాం మనం. ఇప్పుడు మాయావతి గారు, జయలలిత గారు, మమతా బెనర్జీ గారు, వీళ్ళ ముగ్గురులో కామన్గా ఉన్నటువంటి లెటర్ ఏంటి చెప్పండి?
తా
తా అనేటువంటి అక్షరం. అంటే టీ ఆల్ఫాబెట్ మన తెలుగులో తా అనేటువంటి అక్షరం. వీళ్ళకి ముగ్గురికి మ్యారేజ్ అయిందా? అవ్వలేదు. మీ అందరికీ తెలుసు మ్యారేజ్ అయిందా లేదా ఏంటనేది తెలుసు, బ్యాచలర్స్ వాళ్ళు.
బ్యాచిలర్స్ వాళ్ళు. అవును,
ఓకే, ఇక్కడ ఇంకోటి చెప్తాను నేను. మ్యారేజ్ అంటే ఎంతో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు సమంత, నాగ చైతన్య గారు. ఓకేనా? సో ఇక్కడ సెలబ్రిటీస్ పేర్లు చెప్తున్నాను కాబట్టి దయచేసి మీరు ఫ్యాన్స్ ఉంటే హట్ అవ్వద్దు. ఎందుకు చెప్తున్నామంటే ఇది వాళ్ళ ద్వారా మీకు ఈ సబ్జెక్ట్ అనేటువంటిది కొంత జ్ఞానం వస్తే రేపొద్దున మీ పిల్లలకి అక్షరం పెట్టకుండా ఉంటారని అదే మనకు ఉద్దేశం అనమాట. 1 year అవ్వకుండానే మ్యారేజ్ విడిపోయారు. మరి నాగార్జున గారికి డబ్బు ఏమైనా తక్కువ అండి? కాదు కదా. గొప్ప గొప్ప పురోహితులను తీసుకొచ్చి గొప్ప గొప్ప ముహూర్తాల్లో మ్యారేజ్ చేశారు కదా, మంచి ముహూర్తమే చేశారుగా. అయినా సరే పేరులో ఉండేటువంటి తా అనేటువంటి అక్షరం అనేటువంటిది కుటుంబాలు విడిపోయేంతవరకు వెళ్ళింది. ఓకే, ఇదే కాదండి, ఇంకొక ఎగ్జాంపుల్ చెబుతాను. మనకి తెలుగులో ఆర్గానిక్ ఫార్మింగ్ చేసే ఒక మేడం, ఒక లేడీ ఉన్నారు. చాలా కష్టపడి ఆవిడ ఆర్గానిక్ ఫార్మింగ్ చేసింది.
నేత్ర గారు.
ఓకే, నేమ్స్ వద్దులేండి, మనకి కొంచెం ఫ్యాన్ బేస్ ఉంటుంది కాబట్టి ఆమె కూడా కొంచెం ఇవ్వచ్చాము, వద్దు. సో వాళ్ళకి మనకు తెలుసండి, వాళ్ళు ఛానల్ నుంచి ప్రేమించుకున్నారు, ఎక్కడికో హరిద్వార్ వెళ్ళి ఆయన కుటుంబంతో గొడవపడి పెళ్లి చేసుకుని వచ్చారు. తర్వాత ఒక 1 year పాటు కలిసి చేశారు. 1 year తర్వాత ఏమైందండి?
సడన్గా విడిపోయారు. ఎందుకు విడిపోయారండి? తా అనేటువంటి ఒక అక్షరం, ఆ తా అనేటువంటి అక్షరం ఏదైతే ఉంటుందో అది కుటుంబంలో విడిపోయేటువంటి వరకు తీసుకొచ్చింది. ఇది ఖచ్చితంగా కూడా 90% అండి. ఇది ఆడవాళ్ళ పేరులో తా అనేటువంటి అక్షరం ఉంటే 90% ఫ్యామిలీ లైఫ్ అనేటువంటి డిస్టర్బ్ అయ్యింది. ఒకటి విడాకుల రూపంలో డిస్టర్బ్ అవ్వచ్చు. రెండు, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకుండా, అంటే బయట సమాజానికి కలిసి ఉంటారు కానీ నాలుగు గోళ్ల మధ్య మాత్రం వీళ్ళిద్దరు సరిగ్గా ఉండరు. ఇంకొకటి, ఇద్దరి మధ్య ప్రేమ అభిమానాలు అద్భుతంగా ఉన్నా సరే ఉద్యోగరీత్యా భర్త ఎక్కడో పనిచేయటం, లేదంటే హెల్త్ పరమైనటువంటి ఇష్యూస్ వల్ల భార్య ఎక్కడో ఉండటం, ఇద్దరు కలిసి ఉండలేకపోవటం అనేటువంటిది కూడా జరుగుతూ ఉంటుందండి. ఇప్పటివరకు నా దగ్గర వచ్చిన క్లయింట్లు చాలామంది కూడా తా అనేటువంటి అక్షరం ఉన్న వాళ్ళు, భార్యాభర్తలు విడిపోయినటువంటి వాళ్ళు, దూరంగా ఉండేటువంటి వాళ్ళు, కలిసి ఉన్నా సరే సఖ్యత లేని వాళ్ళు చాలా. ఎందుకంటే డాక్టర్లు, లాయర్లతో పాటు యాస్ట్రాలజిస్టులు, న్యూమరాలజిస్టుల దగ్గర కూడా ఎప్పుడు దాచిపెట్టుకోకూడదండి. అన్నీ చెప్పుకుంటేనే మనం దానికి సంబంధించిన రెమెడీస్ వస్తాయి.
90% విడిపోతారు, 10% మాత్రమే సక్సెస్ రేటు అన్నారు.
అంటే అవును
ఆ 10%లోకే మన నీతా అంబానీ గారు వస్తారు, ఎందుకంటే ఆవిడ పేరులో కూడా తా ఉంది.
అవును అవును అవును. అంటే ఇక్కడ చిన్న కరెక్షన్ ఏంటంటే 90% విడిపోవటం కాదు, ఫ్యామిలీ లైఫ్ అనేటువంటిది ప్రాబ్లమ్స్.
ప్రాబ్లమ్స్ ఏదో ఒకటి.
అంటే ఇప్పుడు ఒక అమ్మాయి ఏమనుకుంటుంది, ఒక అంటే ఎట్లా అంటే ఒక పందిరి ఒక మంచి పచ్చటి కాపురం ఉంటుంది కదా, అట్లా అట్లా వచ్చిద్ది ఆమె.
అవునవును అవును.
కానీ అటువంటి ఆమె ఏమి ఎక్స్పెక్ట్ చేసిందో అటు రాదు. ఆమె ఎప్పుడు లైఫ్లో చూడనటువంటి కష్టాలు అనేటువంటి చూసేటువంటి ఛాన్సెస్ కూడా వస్తాయి. ఈ 10% ఏంటంటేనండి, ఒక వ్యక్తి యొక్క జీవితం మీద ఆ వ్యక్తుల యొక్క డేట్ ఆఫ్ బర్త్, దానితో పాటు వాళ్ళ పేరుతో పాటు కుటుంబ సభ్యుల యొక్క డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళు ఫాలో అయ్యేటువంటి రెమెడీస్, ఇవన్నీ కూడా రిప్రజెంటేషన్ అవుతాయి. ఈ ఎవరైతే మనకు సంబంధించినటువంటి సాంప్రదాయాలు ఫాలో అయ్యేటువంటి వాళ్ళు, అలానే ఈ నీతా అంబానీ గారు లైఫ్ అనేటువంటిది ఫాలో అయ్యేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ తెలుసు, నీతా అంబానీ గారు చాలా సీక్రెట్ అంటే స్కార్డ్ రిచువల్స్ అంటాం మనం. అంటే అవేంటంటే అకల్ట్ సైన్స్లో కొన్ని తాంత్రికమైనటువంటివి వాటిని ఫాలో అవుతారు. మీరు రీసెంట్గా ఐపీఎల్లో బాంబే ఇది ఏదైతే మన మ్యాచ్ జరిగిందో, ఆమె ఇట్లా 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 కొన్ని పోస్టర్స్, కొన్ని సిగ్నేచర్స్, అదే కొన్ని ఇవి చేశారనమాట. అవి ఏంటంటే అవి ఏంటంటే కొన్ని ముద్రలకు సంబంధించినవి. సో ఇటువంటివి కొన్నింటిని ఆవిడ కొన్ని ఫాలో అవుతారు కాబట్టి అది కూడా కారణం అయ్యి ఉండొచ్చు మనకి. ఓకే, ఈ విధంగా ఉంటుందండి. అంటే ఇక్కడ నేనేం చెప్తానంటే 90% ప్రాబ్లం ఫేస్ చేస్తారు కదా, 10% మీరు ఎందుకు తీసుకోవాలి అంటే మీరు ఎందుకు ఆ 10%లో ఉండాలని మీరు చెప్పలేం మనం, ఉంటారో చెప్పలేం మనం. సో 90% ప్రాబ్లం ఉండేది కాబట్టి ఆ పేరులో అక్షరం పెట్టకండి ఆడపిల్లలకి. కాబట్టి మీ సమాజంలో చుట్టుపక్కల చూడండి, అనిత, లలిత, సుజాత, కవిత ఇలాంటి పేర్లు చూడండి, వాళ్ళని మీరు టచ్ చేసి చూడండి, వాళ్ళ లైఫ్లోకి వెళ్ళి చూడండి, ఖచ్చితంగా కూడా ఏదో ఒక ఫ్యామిలీ లైఫ్తో వాళ్ళు డిస్టర్బ్ అవుతున్న వాళ్ళే ఉంటారండి.
ఇప్పుడు ఈ థియరీ ప్రకారం సార్, మన పురాణాలు ఇతిహాసాల్లో ఏమైనా ఎగ్జాంపుల్స్ ఉన్నాయా?
అని చెప్తానండి. అద్భుతమైనటువంటి క్వశ్చన్, ఖచ్చితంగా మీరు నన్ను ఇబ్బంది పెట్టే క్వశ్చన్లో మీరు సెలెక్ట్ చేసుకోండి, కానీ సమాధానం చెప్తాను నేను. అన్నిటికంటే అద్భుతమైనటువంటి కావ్యం ఏదన్నా ఉందంటే రామాయణం. అంటే తింటే ఆవకాయ తినాలి, వింటే రామాయణం వినాలి అంటారు. రామాయణంలో ఆడవాళ్ళందరికీ కూడా అంటే ఒక మంచి పతివ్రత శిరోమణిలాగా, అంటే ఒక ఆడవాళ్ళు భర్తతో ఎంత అన్యోన్యంగా ఉండాలనేటువంటి తెలియజేసినటువంటి ఒక ఎవరైతే ఉన్నారో మన సీతమ్మ వారు, సీతాదేవి గారు. సీతమ్మ వారి పేర్లు ఏముందండి చూడండి, తాక్షరం ఉందా లేదా? మరి సీతమ్మ వారు మ్యారేజ్ అయిన తర్వాత కష్టాలు వచ్చినాయా లేదా చెప్పండి. భార్యాభర్తలు కలిసి ఉన్నారండి? 14 సంవత్సరాలు వనవాసంలో ఎక్కడైనా కలిసి ఉన్నారా? వచ్చిన తర్వాత అయినా ఉన్నారా? లేదు కదా. ఎవరో ఒకళ్ళు చాకలి వాళ్ళు లేదంటే ఎవరో ఒకళ్ళు ఏదో చెప్పారని చెప్పి ఈమె అగ్ని ప్రవేశం చేసి రాములు వారు వీళ్ళు విడిపోయారు కదా. నెక్స్ట్ ఇంకోటి కూడా చెప్తాను, దమయంతి దుష్యంతుడు స్టోరీ తెలుసుంటే కనుక మ్యారేజ్ అయిన తర్వాత దమయంతి ఎప్పుడైతే దుష్యంతుడి దగ్గరికి వెళ్ళిపోయిందో దుష్యంతుడు దమయంతిని మర్చిపోతాడు. దుష్యంతుడు దమయంతుడు కలిసి లేరు కదా, మరి ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బ్ అయింది కదా. సో ఈ విధంగా మనం చూసుకుంటే ఏంటంటే, అంటే మన పురాణాల్లో ఒక పాత్రకి ఇచ్చినటువంటి ఆ వ్యక్తికి ఇచ్చినటువంటి పేరు ద్వారా మనకి ఏదో ఒక విషయం చెప్పాలని చెప్పి అప్పుడు వాళ్ళు అటువంటి కొన్ని నేమ్స్ పెట్టుంటారండి. కానీ మన దురదృష్టవశాత్తు 9వ శతాబ్దం తర్వాత, 9th century తర్వాత ఏమైందంటే వేరే వేరే వాళ్ళ దాడులు జరగడం వల్ల మనకి ఈ శాస్త్రం అనేటువంటిది దాన్ని మనం కోడింగ్ని డీకోడ్ని కోడ్ చేసుకోలేకపోయాం. మనం కోడ్లో ఉన్నదాన్ని డీకోడ్ చేయలేకపోయాం అనమాట. సో అలా కూడా మనకు ఆ పేర్లు యొక్క వాల్యూస్ అంటే మనకు తెలియకుండా ఉండకపోవచ్చు. ఇక థర్డ్ లెటర్ వచ్చేసి I letter అండి. ఒక I letter అనేటువంటిది మనం తీసుకున్నాం అనుకోండి, ఎండింగ్లో I letter ఉంటే కనుక ఇది కూడా మ్యాక్సిమం 40 to 60%. అంటే ఇప్పుడు శ్రావణి అనేటువంటి పేరు తీసుకోండి, శ్రావణి అనేటువంటి పేరులో ఎస్ స్టార్టింగ్ నెగిటివ్ ఉంది, ఎండింగ్లో ఐ అనేటువంటి ఉంది. ఈ ఐ కూడా వచ్చినప్పుడు ఏమైందంటే ఫ్యామిలీ లైఫ్ అంటే విడిపోరు, విడిపోయేటువంటి కష్టాలు రావు కానివ్వండి, భార్య ఎడ్డం అంటే భర్త తెడ్డం అంటాడు, అంటే ఈమె ఒకటంటే అతను ఇంకోటి అంటా ఉంటాడు, అంటే ఒకరికి మధ్య ఒకరికి సఖ్యత ఉండదు అనమాట. సో ఈ ఐ అనేటువంటి ఫర్ ఎగ్జాంపుల్ శ్రీ అనేటువంటి పేరు తీసుకోండి, ఎవరైనా సరే ఎస్ఆర్ఐ రాస్తారు కదా, అలా కాకుండా న్యూమరాలజీ ప్రకారం కరెక్షన్ చేసుకుని ఎస్ఆర్ఈఈ రాసుకున్నారు అనుకోండి, నేము డిస్టర్బ్ అవ్వదు, వైబ్రేషన్ పాజిటివ్ వస్తుంది. కాబట్టి నేను తల్లిదండ్రులకు చెప్పేది ఏంటంటేనండి, ఎస్ స్టార్టింగ్ లెటర్తో ఆడపిల్లల పేర్లు పెట్టద్దు, మగవాళ్ళకు కూడా పెట్టద్దు. తా అనేటువంటిది అసలు ఆడవాళ్ళకి పెట్టద్దు. తా అనేటువంటిది మగవాళ్ళకి చాలా పాజిటివ్ ఇచ్చింది. నందమూరి తారక రామారావు, ఎన్టీఆర్, నందమూరి తారక, చిన్న ఎన్టీఆర్, పెద్ద ఎన్టీఆర్, ఆల్రెడీ ఇంకొక ఆయన వస్తున్నారు ఇప్పుడు మళ్ళీ, అదే అతను కూడా ఇట్లానే మంచి సక్సెస్ రోడ్లోకి వెళ్తాడు. నెక్స్ట్ వచ్చేసి కాంతారావు, ఒకప్పుడు కత్తి తిప్పడం అంటే కాంతారావు గారు, కత్తి కాంతారావు. సో వీళ్ళందరూ చూడండి టీ మగవాళ్ళకి బాగుండేది, ఐ అనేటువంటిది ఎండింగ్ లెటర్ ఆడవాళ్ళకి బాగోదండి. సో కాబట్టి ఖచ్చితంగా ఈ పేర్లు పెట్టుకోకుండా ఉంటే మంచిది.
సార్ మరి ఆల్రెడీ పేర్లు పెట్టేసుకున్నారు, మరి దానికి రెమెడీ ఏంటి సార్?
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే చెప్పాను కదా, ఐ ఉంటే ఈ పెట్టేసుకొని మంచిగా డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చేసుకోవచ్చు. ఎస్ స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఏం చేయొచ్చు అంటే ముందు లేదైనా ఒక మంచి పేరు యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. అసలు తాక్షరం నేను చెప్పాను కరోనా కంటే భయంకరమైన తాక్షరం అని చెప్పి, తాక్షరం అనేటువంటిది ఉంటే కంప్లీట్గా పేరు తీసేసి ఒక మంచి పేరు పెట్టుకోవడం మంచిది. ఎందుకంటే తా అనేటువంటిది ఒక సెప్టిక్ లాంటిది, లేదంటే మన బాడీకి వచ్చే ఇన్ఫెక్షన్ లాంటిది. ఇప్పుడు ఈ అరచేతికి ఇన్ఫెక్షన్ వచ్చిందండి, డాక్టర్ దగ్గరికి వెళ్తే ఈ అరచేతి తీసేయాలండి, అప్పుడు ఇన్ఫెక్షన్ పోతుంటారు. అయ్యే బాబా ఈ అరచేయి తీసేస్తే నాకు ఇబ్బంది అని చెప్పి దీన్ని ఉంచుకున్న ఏమైందండి, ఈ ఇన్ఫెక్షన్ నా బాడీ మొత్తం వెళ్ళిద్ది, దీంతో పాటు నా శరీరం మొత్తం. అప్పుడేమైంది, అరచేతితో పోయేదాన్ని ప్రాణం మీద తెచ్చుకుని లేదంటే చేయి మొత్తం తీసేయాల్సి వచ్చింది. సో తాక్షరం కూడా అంతేనండి, మీకు తెలియకుండా మొత్తం మీ జీవితం మొత్తాన్ని ఇది నాశనం చేస్తుంది. కాబట్టి తాక్షరం ఆడవాళ్ళ పేర్లో ఉంటే కంప్లీట్గా నేమ్ అనేటువంటిది చేంజ్ చేసుకోవడం బెటర్. నేమ్ చేంజ్ చేసుకున్నంత మాత్రం సర్టిఫికెట్లో మార్చాల్సిన అవసరం లేదండి, అదొక అపోహ కూడా ఉంటుంది. తర్వాత మనం న్యూమరాలజీ ప్రకారం న్యూమరాలజీ ఉన్నటువంటి అపోహలు ఏంటనేటువంటి ఒక సిరీస్ చేద్దాం, దాంట్లో మనం దీని గురించి ఖచ్చితంగా మాట్లాడదాం.
సో ఓకే, మెజారిటీగా ఆడవాళ్ళకు ఏ పేర్లు వాళ్ళ నేమ్లో ఉండటం ద్వారా ఎక్కువగా ప్రాబ్లమ్స్ వస్తున్నాయో చాలా బాగా వివరించారు సార్.